This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. N S S కోఆర్డినేటర్గా అద్భుతంగా విద్యార్థులకి సేవాభావాన్ని వాళ్ళలో తీసుకొచ్చిన ప్రముఖ వ్యక్తి, కళాశాల director, K G R Institute of Technology and Management director Professor P V Ramana Rao గారు ఉన్నారు. ఎన్ఎస్ఎస్ గొప్పతనం ఏంది, ఎన్ఎస్ఎస్ ద్వారా విద్యార్థులు ఈ సమాజానికి ఎలాంటి సేవలు అందించవచ్చు అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఎన్ఎస్ఎస్ ఇప్పుడు నేను ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా నేను లెక్చరర్తో పాటు పారలల్గా చాలా పొజిషన్స్ హెల్డ్ చేశానండి. అందులో ఎన్ఎస్ఎస్ ఒకటి లాంగ్ పీరియడ్ చేశాను నేను, దాదాపు సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ కాలేజీకి చేశాను. అడల్ట్ ఎడ్యుకేషన్ దాంట్లో చేశాను. తర్వాత ఇక్ఫాయి స్టడీ సెంటర్ కోఆర్డినేటర్గా చేశాను. తర్వాత M B A set two years city coordinator చేశాను. ఐసెట్ ఐదు సంవత్సరాలు సి రీజనల్ కోఆర్డినేటర్గా చేశాను. సో ఈ ఎన్ఎస్ఎస్ చేసినంత తృప్తి మనకు ఏది ఇవ్వదండి. చాలా గొప్ప కార్యక్రమాలు చేసినాం. మా విద్యార్థులు నిజంగా మా విద్యార్థులను మెచ్చుకోవాలి. మాది కో ఎడ్యుకేషన్. గర్ల్స్ పోటీ పడి బాయ్స్ ఎంతమంది వస్తే గర్ల్స్ అంతమంది శ్రమదానానికి వచ్చేవాళ్ళు అండి. Day morning eight to two o'clock వరకు ఫీల్డ్ మీద కష్టపడి పనిచేసేవాళ్ళు. ఒకటే చెప్తే ఎక్కువ నేను చెప్పనండి. మీరు ఇంజనీరింగ్ కాలేజ్ నుండి మొదలు పెడితే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఉస్మానియా యూనివర్సిటీలో రోడ్డుకు వైపు ఉన్నటువంటి ఎన్ని చెట్లు ఉన్నాయి అన్ని చెట్లు మా విద్యార్థులు నాటినవండి. ఇప్పటికి అది రికార్డ్ అండి. అంత అంటే అప్పుడు రామచంద్రం గారని అంబేద్కర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు రిటైర్ అయ్యారు. వారు ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్గా ఉండే, ఆయన కూడా డెడికేటెడ్ వర్కర్ అనమాట. ఆయన సహకారంతో రామకృష్ణ గారు అని ఉండే, ఆయన కూడా అంతే ఉండేది. ఎన్ఎస్ఎస్ అంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు వీళ్ళు. మా వెంటబడి స్పెషల్ క్యాంపులు, డే క్యాంపులు, నైట్ క్యాంపులు, ఇలా రకరకాల క్యాంపులతోటి రామచంద్ర కాలేజ్, శ్రీరామచంద్ర కాలేజ్ పిల్లలు చేసినంత ట్రీ ప్లాంటేషను యూనివర్సిటీలో ఫారెస్టేషన్ ఎవరు చేయలేండి. అది ఒకటి చెప్తాను. రెండవది మనకు మోడల్ హై స్కూల్ అని ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో ఉంటుంది, మన లాలాపేట రోడ్డుకు ఉంటుందండి. దానికి ఒక పది ఎకరాల జాగా ఉంది. ఆ జాగాలో అన్ని చెట్లు, ఒక అడవి ఆల్మోస్ట్ ఫారెస్ట్ లాగా పెరిగింది. అందులో అందరూ కూడా ఈ ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తుండేవాళ్ళు, ఈ సారా బట్టీలు అవి పెడుతుండేవాళ్ళు ఆ బస్తీలలో ఉన్నవాళ్ళు. అదొక అన్వాంటెడ్ ఏరియా కింద మారిపోతే అప్పుడు సిద్దిక్ అలీ గారు అని వైస్ ఛాన్సలర్ ఉండి మాకు అరే బెస్ట్ యూనిట్ రామచంద్ర కాలేజ్ పిల్లల్ని పిలవండి పిలిచి పర్సనల్గా మాట్లాడి, Ramana Rao నీకు వన్ ట్వంటీ మెంబర్స్ని ఇస్తున్నాం, ఇది మొత్తం క్లీన్ చేయమన్నాడు. విత్ ఇన్ ఎయిట్ డేస్ లోపల మొత్తం దాన్ని రూపురేఖ అంటే వాళ్ళు వచ్చి మాకు మీద గొడవ చేశారు, కొట్టడానికి వచ్చారు. వాళ్ళందరికీ ఎందుకంటే జీవనోపాధి ఉండే, అది అదొక ఇల్లీగల్ యాక్ట్ అడ్డా ఉండే, అందులోనే ఇవన్నీ తయారు చేయడం, అందులోనే కన్సంప్షన్ ఉంటుండే. అలా ఆ ఏరియా మొత్తం క్లీన్ చేసి ఇవ్వడము. కొన్ని కొన్ని విషయాలు అయితే ల్యాండ్ మార్క్స్ కింద చేసినాం మేము. ఇప్పటికీ ల్యాండ్ మార్క్ అంటే మాదే, ఈ పిల్లలు చేశారని అంత ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా ఎన్ఎస్ఎస్ చాలా గొప్ప ప్రోగ్రామ్ అండి. ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా పనిచేయడం అనేది గొప్ప విషయం.